అమెరికాలో ఆర్థిక మాంద్యం భయాలతో ప్రపంచ మార్కెట్లు కుదేలయ్యాయి. అమెరికాలో నిరుద్యోగ రేటు అంచనా కంటే భారీగా పెరిగినట్లు నివేదికలు వెలువడగా అన్ని మార్కెట్లు తీవ్ర ఒడిదొడుకులకు లోనయ్యాయి. జపాన్ కేంద్ర బ్యాంక్ వడ్డీ రేట్లు పెంచడం ఆసియా మార్కెట్ల సెంటిమెంట్ను తీవ్రంగా దెబ్బతీసింది. ఈ క్రమంలో దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ పతనాన్ని చవిచూశాయి. సెన్సెక్స్, నిఫ్టీ మూడు శాతానికి పైగా తగ్గాయి. ప్రారంభ ట్రేడింగ్లోనే తొమ్మిది లక్షల కోట్ల మేర మదుపర్ల సంపద ఆవిరైంది. దేశీయ స్టాక్ మార్కెట్లు తీవ్రమైన అమ్మకాల ఒత్తిడికి లోనవుతున్నాయి. అమెరికాలో జాబ్ డేటా నిరాశాజనకంగా ఉందనే నివేదికలతో రికార్డు స్థాయి గరిష్టాల వద్ద మదుపర్లు పెద్ద ఎత్తున లాభాల స్వీకరణకు మొగ్గు చూపుతున్నారు. ఉదయం ట్రేడింగ్ ప్రారంభం నుంచే తీవ్రమైన అమ్మకాల ఒత్తిడికి మార్కెట్లు లోనయ్యాయి. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ సూచి సెన్సెక్స్ ఉదయమే భారీ నష్టాలతో మొదలైంది. క్రితం ముగింపు కంటే సుమారు రెండు వేల నాలుగు వందల పాయింట్ల దిగువన డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఎనిమిది పాయింట్ల వద్ద ప్రారంభమైంది. ఈ క్రమంలో డెబ్బై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఐదు పాయింట్ల కనిష్ట స్థాయికి పడిపోయింది. కనిష్ట స్థాయి వద్ద కొందరు మదుపర్లు కొనుగోళ్లకు దిగడం వల్ల కాస్త కోలుకున్న సూచి ప్రస్తుతం భారీ నష్టాల్లోనే కొనసాగుతోంది. జాతీయ స్టాక్ ఎక్స్చేంజ్ సూచి నిఫ్టీ సైతం సుమారు ఏడు వందల పాయింట్లు నష్టపోయింది. అమెరికాలో జులై నెలలో ఉద్యోగాల కల్పన అంచనాల కంటే నెమ్మదించింది. ఫలితంగా మాంద్యం ముంచుకొస్తుందనే ఊహాగానాలు బలపడ్డాయి. వ్యవసాయేతర రంగాల్లో జులై నెలలో లక్షా పద్నాలుగు వేల ఉద్యోగాలు మాత్రమే నమోదైనట్లు అక్కడి లేబర్ డిపార్ట్మెంట్ వెల్లడించింది. వాస్తవానికి ఇది లక్షా డెబ్బై ఐదు వేల వరకు ఉండవచ్చని ముందు అంచనా వేశారు. జనాభా వృద్ధికి అనుగుణంగా ఉపాధి అవకాశాలను కల్పించాలంటే ఈ సంఖ్య రెండు లక్షల వరకు ఉండాలని గణాంకాలు చెబుతున్నాయి. కానీ ఆ సంఖ్య చాలా దిగువన ఉండటం వల్ల మాంద్యం రావచ్చనే అంచనాలు వెలువడుతున్నాయి. మరోవైపు అక్కడ నిరుద్యోగిత రేటు నాలుగు పాయింట్ మూడు శాతానికి చేరుకుంది. బ్యాంక్ ఆఫ్ జపాన్ ఇటీవల వడ్డీ రేట్లను సున్నా పాయింట్ రెండు ఐదు శాతం పెంచింది. బాండ్ల కొనుగోళ్లను కూడా తగ్గించింది. ఫలితంగా అక్కడి కరెన్సీ యెన్ బలపడింది. నష్టాలను నివారించడం కోసం మదుపర్లు తమ వాటాలను విక్రయించడం ప్రారంభించారు. ఫలితంగా అమెరికా టెక్ స్టాక్స్లో అమ్మకాలు వెల్లువెత్తాయి. దీని ప్రభావం ఆసియా సహా మొత్తం ప్రపంచ మార్కెట్లపై కనిపిస్తోంది. జపాన్ మార్కెట్లు ఇవాళ ఒక దశలో సుమారు పది శాతం మేర పడిపోయాయి. ఈ ప్రభావం దక్షిణ కొరియా, తైవాన్ స్టాక్ మార్కెట్లపైన పడింది. ఆయా మార్కెట్లు సుమారు ఎనిమిది శాతం మేర నష్టపోయాయి.
భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు సైతం మార్కెట్లపై ప్రభావం చూపుతున్నాయి. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య నెలకొన్న ఘర్షణపూరిత వాతావరణం ఎప్పుడు భగ్గుమంటుందోనని మార్కెట్లు ఆందోళన చెందుతున్నాయి. చమురుకు కేంద్రమైన పశ్చిమాసియాలో నెలకొన్న యుద్ధ వాతావరణం ఎప్పుడు ఏ రూపం దాలుస్తుందోనని ప్రపంచ దేశాలు భయభ్రాంతులకు గురవుతున్నాయి.